అబ్బా, పూంపుహార్లో వేలగని వెళ్ళొచ్చాడు. ఎవరది?
నేనండి.
ఆఫ్టర్ 1 ఇయరా?
కాదు, ఆఫ్టర్ 7 months. 5 months గడిచిపోయాయి కదా.
అబ్బా, గర్భాధానం గడికి గడేసుకునే టైంలో నా గడియ దించబెట్టయ్యా.
పాతేవలే బొంగు. గర్భాధానమా గోదానమా? నాకేం పట్టాలి కదా?
రాజయోగం
ఏది ఎక్కడ పట్టింది రాజయోగం? కనీసం శోభనయోగం కూడా పట్టలేదే.
పుంపుహార్ పుంపుహార్. ఏంటి శోభనం తగ్గలేదా? అందుకే నీ రాజయోగం పుంపుహార్ అయిపోయింది.
అదేంటి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న మగాడికి తక్షణం
ఆగిపో. పెళ్లి చేసుకున్నా అన్న తర్వాత ఏమన్నా?
మగాడు అన్నావు,
పెళ్ళై శోభనం దొరకకపోతే నువ్వు మొగుడు అవుతావు కానీ మొగాడు ఎలా అవుతావు?
కడిగావులే చెప్ప. మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
పుంపుహార్ ఫిట్టింగ్.
ఇదెక్కడి పూంపుహార్రా బాబు? డబ్బిస్తే గాని శోభనం చేయనంటాడు వాడు, శోభనం జరిగితే గాని లక్కరాదంటావు నువ్వు. పోనీ నువ్వు రికమెండ్ చేయకూడదు?
ఏ ఉద్యోగానికన్నా అయితే కుర్రాడు బుద్ధిమంతుడు బాగా పనిచేస్తాడని చెప్పొచ్చు. శోభనానికి ఏమని చెప్పి రికమెండ్ చేయమంటావయ్యా?
అదే చెప్పు.
ఉప్పులో చాపెట్టి కొడతారు.
మరిప్పుడు ఎలాగయ్యా బాబు? మాయల పకీరు ప్రాణం చిలకలో పెట్టట్టు నా రాజయోగం పట్టుకెళ్ళి అక్కడ పెట్టావు. పోనీ మారు వేషంలో వెళ్ళి రేప్ చేసుకోవచ్చా?
ఎల్లుండి కూడా చేసుకోవచ్చు. నువ్వు ఎప్పుడు చేసావు ఏం చేసావు అన్నది కాదు, బ్లడ్ బ్లడ్ పుంపుహార్ అవటం ముఖ్యం.
అయితే ఎల్లుండి దాకా ఆగను, రేపే చేస్తా. టాటా.
బిర్లా.
డెన్సెట్ లో హీరోయిన్ లాగా అరవకు.
శ్రీవారు మీరా?
నేనే. కొంచెం ఆగు, ముక్కు దగ్గర పెడతా.
ఏమిటి
మత్తులో ముంచిన గుడ్డ ఏదది? ఎక్కడ పెట్టాను?
అది ఇప్పుడు దేనికండి?
నీకు మత్తిచ్చి నిన్ను రేప్ చేయటానికి.
ఏమిటో హ్యాపీగా పాలు తాగి ఫస్ట్ నైట్ చేసుకోవాల్సిన కొత్త జంటకి రేపులు ఇవాళలు చేసుకోవాల్సిన కర్మ పట్టింది. దీనికంతటికి కారణం
మీ బాబే. వాడి సంగతి నేను కింగునయ్యాక తేల్చేస్తాను. ముందు నీ సంగతి చూసేస్తాను. ఎవడ్రా వాడు? నువ్వా?
లచ్చట్టుకుని లచ్చనంగా ఈది గుమ్మంలోంచి రావాల్సింది పోయి దొంగలాగా దొడ్డు గుమ్మంలోంచి వచ్చేస్తావా?
నవిలావులే చొట్ట. తెలిసి తెలియకుండా మాట్లాడుకు. నేనేం గుమ్మలోంచి రాలేదు, గోడ దూకొచ్చాను.
తిన్నావులే గ్రాస్, ఎదవేస్తా వేసేవంటే నిన్ను కైమా చేసేసి రొయ్యలు కేసేయగలను. నా కూతురు ఈడో అయినా పర్లేదు.
విన్నావా భార్యమణి, మీ నాన్న ఎంత నీచ నికృష్ట దుష్ట దుర్మార్గుడో.
కన్న కూతురు విడో అయినా పర్వాలేదనుకునే వీడు నీకు తండ్రా? కాదు, చస్తే కాదు. రా, నాతో రా, పొద్దున్నే పంపించేస్తాను.
విన్నావా బేబీ, నిన్ను జీవితాంతం పోషిస్తానడం లేదు, ఈ నైట్కి తీసుకెళ్లి పొద్దు చంపేస్తానంటున్నాడు. ఈ నీ మొగుడా? కాదు, చస్తే కాదు.
అయ్యా, 600 ఆయన నా భర్త.
కాదు, లచ్చ అయితేనే నీ భర్త.
ఏమిటి మామయ్య నువ్వు ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు అంటావు. ఇప్పుడు మనకి ఏం తక్కువని ఏం చేసుకుంటావు డబ్బంతా మనం? అందుకని నేను చెప్పేది ఏంటంటే,
నా లచ్చ నాకు ఇచ్చేయి.
ఆ ఒక్కటే అడక్కు.
సరే,
అలా అన్నావు బాగుంది. చూడు, నీ కూతురు శోభనం లేక గంట గంటకి ఎలా చిక్కిపోతుందో. నా కోసం కాకపోయినా నీ కూతురు కోసమైనా ఆ శోభనం ముచ్చటేదో జరిపించేసి.
ఆ ఒక్కటి అడక్కు.
అనుకున్నా నువ్వు అంటావని. నువ్వు ముత్యాల ముగ్గు విలనికి ఎక్కువ, గ్యాంగ్ లీడర్ విలనికి తక్కువ.
కదా.
ఆ
అది తెలుసుకుని నువ్వు మసులుకుంటే ఓటర్ లిస్టులో నీ పేరుంటది, లేకపోతే రేషన్ కార్డు కూడా రద్దు అయిపోద్ది.
నాన్న, డబ్బు కోసం మమ్మల్ని ఇద్దరిని వేరు చేస్తావా? ఒక్కసారిగా 1,00,000 రూపాయలు తెమ్మంటే ఆయన ఎక్కడి నుంచి తెస్తారు?
అయితే అంత సొమ్ము ఒక్కసారి ఇచ్చుకోలేకపోతే 4 దఫాలుగా నాకు 4 పాతికలు ఇమ్మను. కాకపోతే ఒకటి
వడ్డీయేగా కొడతా.
చెప్పొచ్చు, కొడతాను, చెప్పేది పూర్తిగా ఇను.
వింటున్నాను, చెప్పు.
మొదటి 25,000 ఇస్తే గుమ్మంలో అడిగట్టొచ్చు, రెండో 25,000 ఇస్తే అమ్మాయి చేత్తో కూడు తినొచ్చు, మూడో 25,000 ఇస్తే ఆ అమ్మాయి ఒంటి మీద చెయ్యొచ్చు, చివరి ఆఖరి 25,000 పేమెంట్ ఇచ్చేస్తే ఖాళీ చేసేసుకోవచ్చు.
అయితే ఓ పని చేద్దాం, ముందు శివరాఖరి పేమెంట్ ఇచ్చేస్తాను, ఆ కార్యం జరిపించే.
అయితే ఓ పని చేద్దాం, నాలుగో వాయిదా 1,00,000 చేద్దాం, ఆ మొదటి 3 రద్దు చేద్దాం.
మళ్ళీ మొదలు. పోనీ ఓ పని చేస్తే
నిన్ను మెడట్టు గింటి చేయడమే ఏర్పాటు చేస్తాను. ఒరే ఎవరక్కడ?
మెడబెట్టి బయటికి కనిపిస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. చేత నేనే అల్లు టైప్ లో స్టైల్ గా బయటికి వెళ్ళిపోతాను, నువ్వు సైలెంట్ గా ఉండు. ఏమాయ్ వెళ్ళొస్తానాయ్, వెళ్ళొస్తాను మామయ్య గారు. ఇదిగో మీ అమ్మాయి గారిని పువ్వులా చూసుకోండి, మామయ్య గారు ఆరోగ్యం జాగ్రత్త.
కోడలేదమ్మా అని నలుగురు అడిగితే ఏం సమాధానం చెప్పమంటావురా?
Very simple. చెల్లెలికి పెళ్లి చేయకుండా తను పెళ్లి చేసుకున్నాడని లోకమంతా కొక్కురకో అంటుందని, ఎలాగైనా సరే చెల్లి పెళ్లి చేసి గాని తన పెళ్ళాన్ని తెచ్చుకుని నా కొడుకు శపథం చేశాడని చెప్పు.
నువ్వు నాకు పెళ్లి చేయడం అంటే అది జరిగేది నా 20వ ఏట కాదు, 60వ ఏట. అప్పుడు నేను వెళ్ళేది కాపురానికి కాదు, కాటికి. అందుకే నిన్ను నమ్ముకోకుండా ఆ బాచిగాన్ని నమ్ముకున్నాను.
బాచిగాడా? నా కటింగ్ చేసే బార్బర్ గడా?
వాడే మొన్న నీ మేడంచి కటింగ్ కొడుతున్నంతసేపు నా కన్ను కొడుతూనే ఉన్నాడు. వాడితో ఫ్లాగ్ ఎత్తేస్తాగాని నా పెళ్లి సంగతి మర్చిపోయి ముందు నీ పెళ్లి బాకీల గురించి ఆలోచించు. మొత్తం అప్పులంతా కట్టకట్టుకొచ్చి బయట కాచు కూర్చున్నారు.
అయ్యయ్యో, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావురా?
Very simple.
న్యాయంగా అయితే నిన్ను సుఖీభవ అని దీవించాలి, కానీ అప్పు అడ్డు తగులుతోంది. మా అప్పులు తీర్చకుండానే సుఖంగా ఉండమని దీవించడానికి వేదాలు అడ్డుపడుతున్నాయి.
పెట్టావులే తద్దినం. మీరంతా నాకు సహాయం చేయాలి.
ఏంటి, ఈ అప్పులు తీర్చడానికి నీకు వేరే చోట అప్పిప్పించాలా?
కాదు, నాకు శోభనం చేయాలి.
నీ శోభను నువ్వు చేసుకోవాలి కానీ మేం చేయడం ఏంటి?
అబ్బా, మీకు తెలుసు కదా, లక్షిస్తేనే శోభనం చేస్తానని లింకెట్టి చచ్చాడు మా మామ. అది జరిగితే గానీ మనకు కలిసి రాదు. కాబట్టి మీరంతా నాతో కలిసి వస్తే నేను శోభనం చెయ్యి అంటాను, మీరంతా జై అనాలి. శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి.
ఏమండే రొయ్యల నాయుడు గారు, ఇంత పెద్దవారు మీరు చేయవలసిన పనేనా ఇది? కూతురికి పెళ్లి చేసి అల్లుడిని బయటికి గంటేస్తే వేదాలు ఒప్పుకో.
అదేదో అమ్మాయి గారిని కూడా బయటికి గంటేస్తే వాళ్ళ తంటలేదు, వాళ్ళు పడతారు కదా.
ఒకసారి తలుపు తీయండి, కొంచెం మంచి చెడు మాట్లాడాలి.
తిన్నావులే పప్పు, అలా పిలిస్తే వాడు రాడు. అందుకోండి బాజాలు బోర్లు.
పంతులు దిగి రావేమయ్యో, శోభనం జర కానివయ్యో, లక్కుకో ఎసరెట్టొద్దయ్యో, బెడ్డుకో ముడి పెట్టొద్దయ్యో, ఒక్కసారి మా పిల్లనంటూ తాటనే చెయ్యనా మోతగా. వయసే తొడగొడితే కసితో మతి చెడి ఉసిగా ఎగబడదా, మనసే త్వర చెడితే అడుగే తడబడి ఎదుటే తెగబడదా, పండంటి మా కాపురా ఎన్నెల్లు కురిసేనా, అప్పించి పడుతున్నవా పట్టించుకొనలేవా, ఓ లచ్చ జమ చేసుకుంటే పాలిచ్చి పంపయ్యనా, ఆ లచ్చ మన దగ్గరుంటే ఓ చెక్కు విసిరయ్యనా కర్మ. అంకులు దిగిరావేమయ్యో, శోభనం జరకనివయ్యో, లక్కుకే ఎసరెట్టొద్దయ్యో, పెట్టుకో ముడి పెట్టొద్దయ్యో. చలిలో యమగిలిలో నిదరే కుదరక గదిలో నిలబడితే, సతితో మదవతితో పులికే సమయము వృధగా పరిగెడితే, ఒళ్ళంత సెగలాయమా ఇకనైనా దయరాదా, నీ అబ్బ తగిలావు మాకు నడి మధ్య శనిలాగా. అయ్యన్ని మన కాడ కాదోయ్ సొమ్మంత జమ కట్టు, రెడ్డొచ్చ మొదలాడమంటావు నీ యవ్వ ముసలోడా. అల్లుడు నసమానివయ్యో, డబ్బులు జమ కట్టివయ్యో, లక్కుకే ఎసరెట్టొద్దయ్యో, బెడ్డుతో ముడి పెట్టొద్దయ్యో, ఒక్కసారి ఓ మా పిల్లలంటూ కాకనే చెయ్యనా మోతగా. దేవుడో దిగి రావేమయ్యో, శోభనం జరకానివయ్యో, దేవుడో దిగి రావేమయ్యో, శోభనం జరకానివయ్యో.
ఆపండి సార్. మీరు ఎర్రమూరు కూతురు పిచ్చి పిచ్చి డాన్సులు చేశారంటే తలకాయలు పటాస్కాయల్లో పెట్టేలు పెట్టేలు పని పేలిపోతాయి.
మామయ్య గారు, మనలో మనం ఇలా కాల్చుకోటాలు పేల్చుకోటాలు ఏం బాగుంటుంది, కానీ మీరు జైలుకి వెళ్తే గేలం పట్టిన ఆ చేత్తో రాళ్ళు అవి కొట్టుకోవడం బాగోదు. అందుకని నా మాట విని ఆ శోభనం కాస్త జరిపించండి, గొడవ వదిలిపోతుంది.
నాకు కొట్టావులే gas, cash down carry on, ఏరే మాటలు లేవు.
అయ్యా, మీరు ఇలాంటి కండిషన్లు పెడితే అతను మా బాకీలు ఎప్పుడు తీరుస్తాడు? జాప్యం చేస్తే వడ్డీ పెరిగిపోతుంది,
నా వయసు పెరిగిపోతుంది.
మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి ముందు గెట్అవుట్ అవ్వకపోతే నాకు బీపీ పెరిగిపోద్ది. ఆ తర్వాత మడ్రస్ మీద మడ్రస్ జరిగిపోతుంది.
వద్దు, కడుపు చించుకుంటే జోళ మీద పడుతుంది. నువ్వు హంతకుడు అయితే పోయే పరువు ఎవరిది? నాదేగా. అందుకని కాముగా నువ్వు లోపలికి వెళ్ళి తలుపేసుకో. నేను పెళ్లివారి టైపులో వీళ్ళందరినీ తీసుకుని ఊరేగింపుగా వెళ్ళిపోతాను.
శుభం, అలా కానివ్వండి.